Welcome to idtv. మరొక హెల్త్ టిప్తో మరొక ఆరోగ్యకరమైన పండు గురించి చెప్పడానికి వచ్చేసాను. అదేదో కాదు, పైనాపిల్. పైనాపిల్ తినడం వల్ల ఏంటి ఉపయోగాలు? పైనాపిల్ మన శరీరానికి ఎంతో సహాయపడుతుంది రోగ నిరోధక శక్తిని పెంచడంలోను. అలాగే ఈ పైనాపిల్ పండులో విటమిన్ సి, ఖనిజాలు, ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వల్ల క్యాన్సర్ నిరోధకానికి కూడా చాలా సహాయపడటమే కాకుండా మన చర్మాన్ని మెరిసే విధంగాను, చర్మాన్ని ఎంతో సౌందర్యవంతంగా కూడా తయారు చేస్తాయన్నమాట. నిజానికి అసలు ఈ పైనాపిల్ వల్ల నిజంగా కలిగే ప్రయోజనాలు ఏంటో ఒకటి రెండు మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండడం వల్ల ఈ పండ్లో రోజువారీ పనితీరుకి ఇది చాలా అవసరం. అలాగే International Journal of Nutrition and Food సైన్స్లో చెప్పిన దాని ప్రకారం ఏంటంటే పైనాపిల్ అనే పండులో ఫైబర్, పొటాషియము, కాల్షియము తగినంత మోతాదులో ఉండటం వల్ల ఈ పండ్లు తీసుకోవటం వల్ల చాలా మంచిది అంటున్నారు. ఈ పైనాపిల్లో ఉన్నటువంటి ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించే గుణం కలిగి ఉంటుంది. తద్వారా క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా నివారించవచ్చు. క్యాన్సర్ బాధ నుంచి కూడా త్వరగా ఉపశమనం పొందవచ్చు. అలా క్యాన్సర్ వంటి లక్షణాలను కూడా దరిదాపుల్లో కూడా రాకుండా చేయవచ్చు. కనీసం రోజుకు ఒకసారైనా సరే భోజనాన్ని తర్వాత ఒక పైనాపిల్ పండుని తినటం అలవాటు చేసుకోండి. అలాగే ఇంట్లో ఉన్న పిల్లలు కూడా అప్పుడప్పుడు విటమిన్ సి కారణంగా ఈ పైనాపిల్ని అప్పుడప్పుడు తినిపించడం అలవాటు చేయడం చేయండి.